మంచిర్యాల జిల్లా యాదవ సంఘం కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా అందరినీ ఒక్క తాటిపై తీసుకొచ్చి మనము సంఘంలో మనకు మనమే కొట్టుకుంటూ వర్గాలు చేసుకుంటూ పోతే బాగుండదని చెప్పి నా ఎన్నికను ఏకగ్రీవం చేసినటువంటి బాధ్యత తీసుకొని ముందుండి నడిపించినటువంటి అన్న రెంకల హనుమన్లు జిల్లా గొర్రెల కాపర్ల సంఘం జిల్లా అధ్యక్షులు గారికి, సౌదాని భూమన్న రాష్ట్ర వ్యవస్థాపక సర్పంచుల అధ్యక్షులు గారికి, అదేవిధంగా రాష్ట్ర యాదవ సీనియర్ నాయకుడు అరిగెల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మా సీనియర్ నాయకులు అడ్వకేటు జిల్లా శంకర్ అన్న యాదవ్ గారికి, అదేవిధంగా జున్వాల తిరుపతి గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ఎన్నికకు సహకరించినటువంటి మా యాదవ సోదరులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మన ప్రతి కులానికి రాష్ట్రంలో ఒక భవనం ఏర్పాటు చేసి కులాల ప్రతిపాదికన కూడా ప్రతి కులంలో ఒక వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు కానీ వాళ్ళకు ఏదైతే వర్తించేది ఉన్నదో, ఇవాళ మా సంఘానికి చూసుకున్నట్టయితే మా యాదవులు నిజంగా వాళ్ళకు ఇలా ఒక రోడ్డు తెలియని, ఒక డాంబర్ రోడ్డు కూడా తెలియనటువంటి పరిస్థితిలో సంచార జీవనం సాగిస్తూ ఒక జంగల్ల ఒక అడవి జంతువులాగా జీవిస్తున్నటువంటి యాదవులను కూడా గవర్నమెంట్ యాదవుల సమస్యలను, వారికి పడుతున్నటువంటి బాధలు, వారికి ఏదైతే ఒక పెన్షన్ కానీ, వారికి ఒక ఇన్సూరెన్స్ కానీ, గొర్రెలకు సంబంధించిన లోన్ల విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా నేను ఈ బాధ్యతను నా మీద ఉంచిన ఈ మా యాదవ సోదరులందరికీ హక్కుల కోసం నేను ముందుండి పోరాడతానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.